అందరికీ నమస్తే అండి. ఈరోజు BCY party మీటింగ్కి వెళ్తున్నాను నేను, BC సింహగర్జనకి. అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే 2-3 సామాజిక వర్గాలే పరిపాలిస్తున్నాయి. పరిపాలన అనేది అన్ని సామాజిక వర్గాలకి అందుబాటులో ఉండాలి కాబట్టి నేను కూడా BCY party మీటింగ్కి వెళ్తున్నాను. మీకు కూడా 2-3 సామాజిక వర్గాల కింద కాలు కింద చెప్పుల్లాగా ఉంటారా, లేకపోతే మీరు కూడా పై స్థాయికి వెళ్తారా అనేది ఆలోచించుకోండి అందరూ కూడా. నేను DSC అభ్యర్థుల గురించి కూడా రామచంద్ర యాదవ్ గారు మాట్లాడతానన్నారు. నేను అడిగా, సార్ DSC అభ్యర్థుల గురించి కూడా కొంచెం మాట్లాడండి సార్, ఇలా అవుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారని మాట్లాడతానన్నారు సారు. చూద్దాం మాట్లాడతారేమో. అందుకని మన DSC గురించి, మన అందరి గురించి, ముఖ్యంగా ఉన్నత వర్గాలు అనుకునే సామాజిక వర్గాలు చాలా వెనుకబడిపోయే ఉన్నాయి. అందరి గురించి నేను మీటింగ్కి వెళ్తున్నానండి. అయితే ఇప్పుడు పోస్టులు లాగేసుకుంటున్నారండి ఒకరు ఒకరు. అలా లాక్కునే వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తిరిగి లాక్కోవాలి. ఇప్పుడు ఎవరో చెప్తున్నారు ఏంటంటే, గిరిజనుల పోస్టులు గిరిజనులకు కాకుండా ప్లెయిన్ ఏరియా వాళ్ళకి ఇచ్చారు కదా. కోర్టు ఏమో సింగిల్ జడ్జి తీర్పు ఏమిచ్చింది, వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వాలి అన్నప్పుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఆల్రెడీ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళకి ఏం చేయాలి, పరిస్థితి ఏంటి అని అడిగింది. మరి 2018లో గ్రూప్ 1 వాళ్ళని 125 మందిని తిరిగి గ్రూప్ 4 స్థాయికి పంపించమని కోర్టు ఆర్డర్లు వేసింది. అంటే అక్కడ అవకతవకలు జరిగాయి. 2018లోనే అవకతవకలు జరిగాయి గ్రూప్ 1 వాళ్ళకి. డెప్యూటీ కలెక్టర్లు ఏంటి, చాలా పై స్థాయిలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు కింద స్థాయికి వచ్చేస్తున్నారు. అది కూడా మళ్ళీ తీర్పు మళ్ళీ ఇంకో సెషన్ ఉంది, అది కూడా చూద్దాం. వాళ్ళనే అలా చేసినప్పుడు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ మార్చుకోలేదా, వాళ్ళ అభిప్రాయాలు మార్చుకోలేదా? 2018లో వచ్చిందంటే 8 ఏళ్ళు అయింది పోస్టులు వచ్చి. వాళ్ళనే వెనక్కి పంపించాలి అని, అవకతవకలు జరిగితే పంపించాలి అని చెప్పి గవర్నమెంట్ చెప్పినప్పుడు నిన్న కాక మొన్న ఇచ్చిన DSC పోస్టులు వాళ్ళు వెనక్కి పంపించరా? మరి పంపించాలి కదండి, ఎవరో వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇంకొకరి దగ్గర నుంచి లాక్కోమని ఎవరు చెప్పారు? అవకతవకలు అన్నీ సరి చేయాలి కదా. సరి చేయకపోతే ఎలాగా? నార్మలైజేషన్ అని చెప్పి అందరి దగ్గర లాక్కున్నారు పోస్టులు, ఇవన్నీ పరిస్థితి ఏంటి? నార్మలైజేషన్ వల్ల చాలా మంది నష్టపోయారు. ఇంకొకటి ఏంటంటే ఏజ్ అండి. ఏజ్ అనేది ఇది యూనిఫామ్ పోస్ట్ కాదు, 7 సంవత్సరాలకు ఒకసారి వచ్చిన నోటిఫికేషన్. ఇలాంటప్పుడు ఏజ్ అనేది సడలింపు ఉండాలా వద్దా? సడలింపు లేకపోతే ఎంతమంది అన్యాయం అయిపోతున్నారు. ఇంకొక విషయం చెప్పాలండి, ఏంటంటే టెట్ పెట్టాలి కదా. 2023లో టెట్ పెట్టినప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు టెట్ పెట్టారు, చాలా ఈజీగా ఇచ్చేశారు. నార్మలైజేషన్ చేసి 150కి 151, 149, 152 మార్కులు వచ్చేసాయి. ఇప్పుడు మొన్న టెట్ పెట్టారు 2025లో, ఈ ప్రభుత్వం వచ్చాక 35% కూడా పాస్ అవ్వలేదండి. మరి పరిస్థితి ఏంటి? ఒకసారి టఫ్, ఒకసారి ఈజీగా ఇచ్చే బదులు మోడరేట్గా ఇవ్వాలి కదా. ఆల్రెడీ ఉద్యోగం చేసే టీచర్లకు కూడా గుడ్డిబండ వేస్తున్నారు టెట్ అని చెప్పి. ఈ పరిస్థితిని ఏం చేయాలి? ఇది ఎవరు ప్రశ్నిస్తారు చెప్పండి.